సో మీరు మీడియాతో ఆడుకోవడంలో ఫేమస్ కాబట్టి ఇద్దరిని కలిపి కొన్ని క్వశ్చన్లు అడగాలని ఉన్నాను ఇట్లా మీడియాతో ఆడుకుంటాం ఫేమస్ ఫేమస్ అని చెప్తేనే మొన్న ఒక ఆగస్ట్ లో ఒక వీకెండ్ నన్ను ఆడుకున్నారు మీడియాలో అవునన్నా అంటే అలా ఉంటేనే ఫాలోయింగ్ వ్యూవర్స్ వ్యూవర్స్ పెరుగుద్ది అంటే అలా ఫ్యాన్స్ పెరుగుతారు అవి ఉండాలి మరి ఏ స్థాయికి ఆడుకున్నారంటే నేను ఇంకా అసలు ఆస్తులు అమ్ముకుని దుబాయ్ వెళ్ళిపోయినని అవును నాకు అర్థం కాలేదు ఆస్తులు అమ్ముకునే అంత బ్యాడ్ పొజిషన్ లో ఉంటే దుబాయ్ ఎలా వెళ్తారో నాకు లాజిక్ అర్థం కదా దుబాయ్ ఏదో పెద్ద ఏదో పల్లెటూరు లాగా అక్కడ బాధపడుతున్నారంటే వాళ్ళ రియాక్షన్ లాజిక్ అసలు ఉంటదా అదే కదన్నా సింపుల్ అంటే రిచ్ కి బాధపడతారు కూడా రిచ్ కి రిచ్ కూడా రిచ్గా వెళ్ళలేరు హాంశీ గర్ అన్న ఇది మైక్ పట్టుకొని మీరు మళ్ళీ సినిమా అడగరు సినిమా చూడమని అడిగన్నాం అందుకని మైక్ లేకుండా ఇప్పుడు అడిగేద్దాం అలా ఏమన్నా సో అదే ఆ రోజు కొంచెం ఎక్సైట్ అయ్యాను నేను బాబాయ్ ఎక్సైట్ బాగా ఎక్సైట్ అయ్యాను బాబాయ్ అది సరే ఇక అప్పుడు అది ఎలా ఉందంటే రిక్వెస్ట్ లేదు వార్నింగ్ లో ఉంది ఫంక్షన్ అవునే తప్పులు చేయకుండా ఉంటాం మనుషులు ఇక రాకపోతే చెప్తా మీ పని తప్పులు చేయకుండా ఉండం కదా తప్పు జరిగింది ఏం చేస్తాం చెప్పు ఇప్పుడు ఇప్పుడు నేనైనా ఎన్టీఆర్ గారు అయినా ఇప్పుడు ఒక ఆదిత్య చోప్రా అని ఒక పెద్ద మనిషిని యశ్వరాజ్ నుంచి నమ్మాము ఇప్పుడు అందరు తప్పులు చేస్తారు కదా వాళ్ళ సైడ్ తప్పు జరిగింది మనం మనం దొరికాం ఇప్పుడు నేను తీసిన సినిమా కాదు కదా మేము ఎలా కానీ వాళ్ళని నమ్మేము పెద్ద మనిషి ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రొడ్యూసర్ ఆయన నమ్మాం మిస్ఫైర్ అయింది ఏం చేస్తాం దానికి చేసుకున్నారు పడ్డాం అంతే కానీ అన్న మీరు దొరకాలని చాలా మంది ట్రై చేస్తున్నారు వాళ్ళ ఖుషి ఇచ్చి మన సినిమా మనం తీసిన సినిమా బయట సినిమాతో దొరికాం హ్యాపీ ఇంకా